Hi friends, welcome to R K Properties. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్లాటు మన పార్థసారథి నగర్లో రీసెంట్గా వేసిన నుడా అప్రూవ్ లేఅవుట్ కాంపౌండ్ వాల్ ఆనుకొని ఇక్కడుండే బిట్లు ఈస్ట్ ఫేస్లో ప్లాట్ నెంబర్ ముప్పై ఎనిమిది ఈస్ట్ ఫ్లే ఈస్ట్ ఫేస్ లక్ష ఎనభై వేలు అంకణ చెప్తున్నారు ఓనర్ గారు. నెగోషియేషన్ కూడా ఉంది. పార్థసారథి నగర్లో వెంటనే ఇల్లు కట్టుకోవడానికి మనకి సరైన ప్రాపర్టీ అండి, బెస్ట్ ప్రాపర్టీ ఇది. ఆల్రెడీ దీని పక్కన ఉన్న లేఅవుట్లో ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అపార్ట్మెంట్, గ్రూప్ హౌసెస్ కూడా ఉన్నాయి దీని పక్కనే. వెంటనే ఇల్లు కట్టుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి ఇది. చాలా బెస్ట్ ప్రాపర్టీ. దాంతోడు మంచి ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్కే ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేయండి. Nine zero five nine five double nine four three seven. Badminton court అండి ఇది. చుట్టుపక్కల హౌసెస్. దీనికి ఆనుకుని పక్కన బాబానగర్ వస్తుంది. మన హైవే నుంచి చాలా దగ్గరండి ఇది. Main road highway facing layout ఇది, పార్థసారథి నగర్. Thank you.